Guntur Krishna జిల్లాల పట్టభద్రుల MLC స్థానానికి Telugudesam party, Janasena party, BJP పార్టీలు బలపరిచిన అభ్యర్థిగా గౌరవనీయులు chandrababunaidu గారు, నారా లోకేష్ గారుల ఆశీస్సులతో ఈరోజు AlapatiRajendraPrasad గారు MLC అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ సందర్భంగానే మూడు పార్టీల కార్యకర్తలు, నాయకుల కోలాహలం మధ్య ఈరోజు చేసినటువంటి నామినేషన్ వారి గెలుపు నల్లేరు మీద నడకని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక్కడ గెలుపు అనేది ముఖ్యం కాదు, 100కి 90% ఓట్లు AlapatiRajendraPrasad గారి అభ్యర్థిత్వం వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. వాటిని ఏ విధంగా పోలింగ్ స్టేషన్ వరకు తీసుకొచ్చి ఓటు చేయించుకోవాలనే దాని మీద కార్యకర్తలందరూ కూడా ప్రత్యేక దృష్టి పెట్టడానికి ఇవాళ సిద్ధమవుతా ఉన్నారు. గతంలో సాధారణ ఎన్నికల ముందు జరిగినటువంటి MLC ఎన్నికలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన కింద వ్యతిరేకత చాప కింద నీరులా కనపడి మూడు MLC ఎన్నికల్లో 108 అసెంబ్లీ నియోజకవర్గాలకి ప్రాతినిధ్యం వహించేటటువంటి ఉత్తరాంధ్ర కానీ, దక్షిణ రాయలసీమ, ఉత్తర రాయలసీమ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో ఆ రోజున సత్తా చాటి సాధారణ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించబోతుందని ముందుగానే అర్థమైంది. ఈ 8 నెలల కాలం కూటమి ప్రభుత్వ పనితీరుకి ఈరోజు మొట్టమొదటిగా వచ్చినటువంటి ఎన్నికగా ఉన్నటువంటి ఈ పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నిక, AlapatiRajendraPrasad గారి గెలుపు ఈ ప్రభుత్వం యొక్క పనితీరుకి నిదర్శనంగా నిలబడబోతా ఉంది. ముఖ్యంగా పట్టభద్రులు, ఉద్యోగస్తులు కానీ, ఉపాధ్యాయులు కానీ, నిరుద్యోగ పట్టభద్రులు కానీ వారి యొక్క సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి AlapatiRajendraPrasad గారు. వారే కాదు, అన్ని వర్గాల సమస్యల పట్ల వారికి పూర్తి అవగాహన ఉంది. అదేవిధంగా పార్టీ కార్యకర్తల సంక్షేమం పట్ల, వాళ్ళ యొక్క మంచి చెడుల పట్ల పూర్తి అవగాహన ఉంది. ఖచ్చితంగా పార్టీకి, అదేవిధంగా పట్టభద్రులకి, ఉద్యోగస్తులకి, ఉపాధ్యాయులు అందరూ కూడా న్యాయం చేసే అభ్యర్థిగా AlapatiRajendraPrasad గారిని ఎప్పుడూ లేని విధంగా భారీ మెజార్టీతో గెలిపించి శ్రేణులందరూ కూడా సంబరాలు త్వరలోనే చేసుకోబోతా ఉన్నాం అనేది ఈ నామినేషన్ సందర్భంగా రుజువైందని చెప్పి తెలియజేస్తూ నామినేషన్కు ఇచ్చేసిన ప్రతి కార్యకర్తకి, మూడు పార్టీల కార్యకర్తల నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.